Welcome to Sakshi 3TV news. అన్నదాత విద్యావేత్త 10 లక్షలు విరాళం. జగన్ రాష్ట్రాన్ని నాశనం చేశారు.
జగన్ ఆత్మను ద్రోహం చేసుకున్నారు. 5,50,00,000 మంది భవిష్యత్తును కాలరాశారు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీని గెలిపించాలని అందరినీ కోరాను. విద్యావేత్తనైనా అన్నదానం చేస్తున్నాను. ఇకపై చేసేందుకు సిద్ధం. కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కొత్త కార్యాలయ నిర్మాణానికి తమ వంతుగా 10 లక్షల విరాళం ఇస్తున్నానని అన్నదాత విద్యావేత్త కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల అధినేత కేవీ సుబ్బారెడ్డి చెప్పారు. ఈ సందర్భంగా కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల సంస్థల అధినేత కేవీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇష్టరాజ్యంగా పరిపాలన చేశారని, జగన్ చేసిన తప్పులకు బలి అయ్యారని, 5,50,00,000 మంది భవిష్యత్తును కాలరాశారు, ఆత్మద్రోహం చేసుకున్నారు, ప్రజాద్రోహం చేశారు, ఏపీ రాష్ట్రాన్ని నాశనం చేశారని, అలాంటి వ్యక్తి జగన్ను పారదోరాలంటే సమిష్టి కృషి అవసరమని నేను రాష్ట్ర వ్యాప్తంగా నా అనీయులు, నా కుటుంబ సభ్యులు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటమికి పనిచేయాలని కోరారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సంఘం అధ్యక్షులు పసుపుల మురళీకృష్ణ, వడ్డెర సంఘం నాయకులు బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
నిమిషం ఏం పర్వాలే, బరువేం పడాలా.
వీడియో తీస్తున్నాను.
పడాలా.
వీడియో తీస్తున్నాను. 1 మినిట్ సార్, అలాగే ఉన్నాను. Okay, thank you, thank you sir. Sir thank you sir.
KV Subbareddy మీకు విద్యావేత్తగానే ఇంతకాలం తెలుసు. స్వచ్ఛంద సంస్థల కంటే ఎక్కువగా మేము అన్నదాన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ముఖ్యంగా గత 7-8 సంవత్సరాలుగా కలెక్టరేట్లో ప్రజా దర్బారుకు, అంటే ఈనాడు స్పందనకు వచ్చేటువంటి ప్రతి వ్యక్తికి అధికారులకు భోజనం పెడుతున్నాం. అలాగే అదే ప్రజా దర్బారు ఆదోన్లో జరుగుతూ అక్కడికి వెళ్ళి పెడుతున్నాం. నంద్యాలలో కూడా అలాగే భోజనం పెడుతున్నాం. క్రీడా సంఘాలు, కుల సంఘాలు, పాత్రికేయ సంఘాలు, ముఖ్యంగా రాయలసీమ సంఘాలు ఏవైనా సరే వాటన్నిటికీ కూడా ఎవరు ఎప్పుడు ఎంతమంది భోజనం అడిగినా పెడుతున్నాం. అంతేకాకుండా జగన్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసినటువంటి ఉద్యోగస్తులకు గత సంవత్సరం ఒకేసారి 10,000 మందికి ఒకరోజు అన్నం పెట్టి కూడా చరిత్ర సృష్టించాం. సో ఒక అన్నదాతగా, విద్యావేత్తగా ఉన్నటువంటి నేను జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు వాళ్ళ నాన్నలాగా ఉంటాయని కొంతకాలం ఆ పార్టీతో పనిచేయడం జరిగింది. కానీ ఆయన చూస్తే అసలు మనిషిగా కాకుండా నేనే దేవుణ్ణి అనుకొని ప్రజలకు కానీ, నాయకులకు కానీ, ఎమ్మెల్యేలు, ఎంపీలకు, మంత్రులకు కూడా దూరంగా ఉంటూ తన ఇష్టారాజ్యంగా పిచ్చి తుగ్లక్ పరిపాలన అందించడంతో మరి తప్పులు చేసిన కొద్దీ మనం సహిస్తూ పోతే కుదరదు అని చెప్పి ఏ విధంగా అయితే శ్రీకృష్ణ పరమాత్ముడు 100 తప్పుల వరకే సహించి 100వ తప్పుకు శిశుపాలని కంఠాన్ని తన చక్రంతో ఖండించాడో, ఇక్కడ కూడా మనం సైకిల్ చక్రాన్ని శ్రీకృష్ణ పరమాత్మ చక్రంగా మలుచుకొని అలాంటి వాడిని ఖండించాల్సిందే. ఎందుకంటే అక్కడ 100 తప్పులైతే ఈయన 5,50,00,000 మందికి కూడా అబద్ధాలు చెప్పాడు. 5,50,00,000 మందిని మోసం చేశాడు. 5,50,00,000 మంది యొక్క భవిష్యత్తును కాలరాశాడు. తన భార్యకు తప్ప బహుశా నాకు తెలిసి మరి ఒక్కరికి ఎవరికి కానీ ఏ రోజు నిజం చెప్పలేదు. ఆత్మద్రోహం చేసుకున్నాడు, ప్రజాద్రోహం చేశాడు, రాష్ట్రాన్ని నాశనం చేశాడు. అలాంటి వ్యక్తిని సాగనంపాలి అంటే చేయి చేయి కలపాల్సిందే అనే ఉద్దేశంతో నేను, నా కొడుకులు, కూతుర్లు, నా కుటుంబమే కాకుండా నాకు తెలిసిన వాళ్ళు వేలాది మంది, మరి కర్నూలు జిల్లాలోనే కాదండి, నాకు కడప జిల్లాలో నేను టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేసి అనేక వేల మంది అభిమానులు ఉన్నారు. అలాగే అనంతపూర్ జిల్లాలో, కడప జిల్లా, చిత్తూరు జిల్లాలో నాకు బోల్డన్ని కాలేజీలు ఉన్నారు. అక్కడ ప్రకాశం జిల్లా ఒక జిల్లా అని ఏం లేదు, ఈవెన్ వైజాగ్తో సహా రాజమండ్రితో సహా నాకున్నటువంటి అనేక మందిని మరి జగన్ పరిపాలనకు వ్యతిరేకంగా తయారు చేశాను. మరి మాలాంటి వాళ్ళ యొక్క అంటే మంచి వాళ్ళు ఏ పక్క ఉంటే అక్కడ విజయం సాధిస్తుంది అనేది మనందరికీ తెలిసిన సత్యమే. ఆ ఉద్దేశంతో నేను ధైర్యంగా పార్టీ మారి నాతో పాటు 10 మందిని తీసుకొచ్చాను. అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మరొక్కసారి ఈ రాష్ట్రానికి అందించి ఒక భవిష్యత్తు, మన పిల్లలకు భవిష్యత్తు ఇచ్చేటువంటి నాయకుడని నమ్మి ఈరోజు ఎలక్షన్స్లో నేను అందరికీ అండగా ఉన్నాను. మనందరి యొక్క కృషి ఫలించి కని విని ఎరగని మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలోకి వస్తూ ఉన్నది. మరి ఈ సందర్భంగా పార్టీ ఆఫీస్ చూస్తే మాత్రం చాలా అధ్వానంగా ఉంది. కర్నూలు ఒక మహానగరం, ఇలాంటి నగరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఉండవలసిన రీతిలో లేదు అని నేను మాట్లాడినప్పుడు, అన్నా మరి నువ్వేమన్నా డబ్బులు ఇస్తావా, మరి దాన్ని బాగా కడదాము అంటే, నేను ఇనిషియల్గా 10 లక్షలు ఇస్తాను, ఇవ్వడానికి సిద్ధము, నాలాగే ఇంకా చాలామంది ముందుకు వస్తే మనం అద్భుతమైనటువంటి అన్ని వస్తువులతో కూడినది, అంటే రోజు ఒక అన్నా క్యాంటీన్ ఇక్కడే పెట్టేట్టుగా, ఏకంగా పార్టీ ఆఫీసులో కూడా ఒక అన్నా క్యాంటీన్ పెట్టేట్టుగా, అవసరమైతే అన్నా క్యాంటీన్లో భోజనం నేనే ప్రతిరోజు పెట్టడానికి సిద్ధమండి. మరి అలాంటి ప్రతిపాదన రాగానే నేను వెంటనే 10 లక్షలు నేను శాంక్షన్ చేశాను, హామీ ఇచ్చాను. అలాగే ఏ రోజు కావాలన్నా, ఏ రోజు పార్టీ మరి పునర్నిర్మాణం బిగిన్ చేస్తే ఆ రోజే ఆఫీస్కి నేను ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. అదే కాదండి, మీరు ఇప్పుడు కోడుమూరు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, నేనే మేజర్ డోనర్ 5,16,000 అడగగానే 5,16,000 ఇచ్చాను. అలాగే రాష్ట్రంలో అనేక టెంపుల్స్, ఇక్కడ ఏకంగా గుంటూరు జిల్లా ఎక్కడెక్కడ ఏ జిల్లా నుంచి ఎవరు వచ్చినా వాళ్ళు అడుగుతుంది కనుక నిజాయితీ పరులు అని తెలిస్తే అందరినీ కూడా ఆదరిస్తున్నాను. ఎందుకంటే మన భారతీయ సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఎందుకంటే ప్రజల్లో ధర్మం అనేది పెరగాలి, అధర్మం ఎక్కువైపోయింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అధర్మం అనేది తాండవం చేసింది. ఎవడు నిజం మాట్లాడినా వాడిని పోలీసుల చేతిలో కీళ్ళు కీళ్ళు ఇరగొట్టించిన మరి అలాంటి దుర్మార్గ పాలనను మనం అంతం చేసుకున్నందుకు మనందరం ఈరోజు సంబరాలు చేసుకుంటున్నాం. నాకు నమ్మకం ఉంది, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు కూడా ఎట్టి పరిస్థితుల్లో జగన్ పాలనకు భిన్నమైనటువంటి పాలన, అంటే ప్రజలందరికీ నచ్చేటువంటి పాలన, అభివృద్ధితో కూడినటువంటి పాలన, నిరుద్యోగ సమస్యను పోగొట్టి మాలాంటి విద్యార్థులు, అదే మన పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు దొరికేటువంటి పరిపాలన అందిస్తారని విశ్వసిస్తున్నాను. మేము కోరుకునేది అదే. మాకు పదవులు అనేది మేము పెద్దగా ఆశించే వాళ్ళం కాదు. కాకపోతే ఏమైనా నాకు మాలాంటి వాళ్ళకు ఆనెస్ట్ పీపుల్కి ఒక బాధ్యత ఇస్తే అవినీతి రహితంగా మా ప్రాణం వరకు మీకు ముందుగా చెప్తున్నాను, ఏ రోజైనా సరే నా జీవితంలో నాకు ఏదైనా పదవి వస్తే నేను ఒక్క రూపాయి ఎక్కడైనా లంచం ఒక్క రూపాయి తీసుకున్నానని తెలిసిన, లేదా అది ఏ రూపంలో అయినా, మళ్ళీ రూపాయి అంటే కొంతమంది ఇది తీసుకోవట్లయితే డాలర్లు తీసుకుంటావా లేదంటే బంగారు తీసుకుంటావా అనొచ్చు. ఏదైనా ఏ ప్రతిఫలమైనా సరే, ఎవరైనా ఒక స్వీట్ ముక్క ఇస్తే తింటానేమో కానీ అది తప్ప ఏమికైనా కనుక నేను స్వీకరిస్తే నేను ఆ రోజే చచ్చినట్లు అని చెప్తాను, ఆ రోజే నేను చనిపోయినట్లు. అలాగే ఏ పేదవాడు కన్నీరు కార్చినా కూడా, కష్టపడే ఏ పేదవాడు కన్నీరు కార్చినా కూడా నేను ఆ రోజే లేనట్లే లెక్క. సో ప్రతి పేదవాడిని కూడా నా కుటుంబ సభ్యుడిగా భావించి మరి వాడిని ఉద్ధరించడమే కాకుండా తెలుగుదేశం అనేది ఎప్పటికీ కూడా ఈరోజు 2 స్థానాలు పోయినాయి. ఆ 2 స్థానాలు కూడా మున్ముందు గెలిచే విధంగా తెలుగుదేశం మరి చిరస్థాయిగా ఈ జిల్లాలో వెలుగులు చిమ్మే విధంగా నేను చూసుకుంటానని మాటిస్తున్నాను. Thank you. నేను డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి.
కేవీ సుబ్బారెడ్డి గారు మాకు చాలా అత్యంత ముఖ్యమైన స్నేహితులు అనుకోవచ్చు. ఆయనని చాలా గౌరవింపబడేటువంటి వ్యక్తి. ఆయన శిష్యుడిగానే నేను ఉంటేప్పటికి కూడా ఆయన నన్ను ఎంతో ప్రేమ ఆదరాభిమానాలతో నన్ను ఎప్పుడూ అభిమానించేటువంటి వ్యక్తి. ఈ తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటిసారిగా ఒక విద్యాసంస్థల అధినేత అయినటువంటి కేవీ సుబ్బారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి రావడం, అదేవిధంగా ఆయన కుమార్తె గారైన పద్మలత గారు కూడా 17వ వార్డు కార్పొరేటర్, ఆమె కూడా గతంలో ఆమె కోసం కూడా విశేషంగా కృషి చేసి ఆమెను గెలిపించుకోవడం జరిగింది.
ఆమె కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా హర్షించదగిన పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఆళ్ళగడ్డలో మొన్న అబ్జర్వర్గా ఆయన ఉండడం, అదేవిధంగా అక్కడ ఈయన బంధువర్గాలు మొత్తం, ఈయన బంధుత్వం కానీ, స్నేహితులు కానీ, విద్యావంతులైనటువంటి విద్యార్థులు కానీ, ఆయన దగ్గర ఆయన కాలేజీలో చదివినటువంటి విద్యార్థులందరూ కూడా కేవీ సుబ్బారెడ్డి గారిని ఎంతో ఆదరించి, అభిమానించి, ఆయన మొహం చూసి ఆళ్ళగడ్డలో అద్భుతమైనటువంటి విజయాన్ని అందించినటువంటి గొప్ప వ్యక్తి కేవీ సుబ్బారెడ్డి గారు. అదేవిధంగా బైరెడ్డి శబరి గారు కానీ వాళ్ళు గెలవడంలో కూడా ఆయన పాత్ర అనేది కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీలో మరవలేనిది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మేము కూడా దాదాపు 30 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం. సార్ వాళ్ళు వైసీపీ నుంచి కూడా మన టీడీపీలో చేరి అనతి కాలంలోనే ఈ తెలుగుదేశం పార్టీకి అఖండ విజయాన్ని అందించడంలో ఆయనది కూడా ఒక మైలురాయి. ఆయన పాత్ర కూడా ఈ కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఒక పేజీ తప్పకుండా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా పేరు పసుపుల మురళీకృష్ణ, ఎంపీటీసీల సంఘం కోడుమూరు అధ్యక్షుడిని, అదేవిధంగా పసుపుల గ్రామ ఎంపీటీసీ.
Okay, thanks.
ధన్యవాదాలు.